గోంగూర రోటి పచ్చడి చేసే విధానం. ఒక గోంగూర కట్ట తీసుకుని నీట్గా ఆకులు గిల్లుకొని శుభ్రంగా బాగు చేసుకోవాలండి. దాంట్లో ఏరే ఆకులు, మట్టి అన్నీ ఉంటాయి. చక్కగా ఇలా గిల్లుకొని 2 సార్లు మంచినీళ్ళలో కడగాలండి, మట్టి ఉంటుంది. గోంగూర పచ్చడి చాలా బాగుంటుందండి. శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గోంగూర పచ్చడికి పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే పడతాయండి. పులుపు కదా గోంగూర, పచ్చిమిరపకాయలు కొంచెం పడతాయండి. శుభ్రంగా పచ్చిమిరపకాయలు తొడియాలు తీసుకొని మంచినీళ్ళలో కడిగి ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న గోంగూరలో వేసుకోవాలండి. వీటిని వేసుకొని కొంచెం మంచినీళ్ళు పోసుకోవాలండి ఉడకటానికి. గ్యాస్ వెలిగించి శుభ్రంగా ఉడికిపోయేదాకా మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు ఉడకనివ్వాలండి. చక్కగా దగ్గరకు వస్తుంది. మధ్యలో ఇలా చూసుకోవాలండి ఉడికిందా లేదా అని, లేకపోతే అడుగంటుతుందండి. ఆ వాటర్ అంతా చక్కగా ఉడికిపోవాలి. చక్కగా దగ్గరకు వచ్చేసింది. ఈ గోంగూర పచ్చడి చాలా బాగుంటుందండి. కొంచెం పసుపు వేసుకొని ఆ వేడి మీద దగ్గరకు వచ్చేసింది. వాటర్ అంతా అయిపోయింది. ఎక్కువగా వాటర్ ఉంటే మనము వంపామనుకోండి, దాంట్లో ఉన్న ఐరన్ అంతా పోతుంది. చక్కగా ఉడికిపోవాలి దాంట్లోనే. గ్యాస్ కట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఆరాలండి ఇది. ఈ లోపల ఇవన్నీ మనం దగ్గర పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, కల్లులుప్పు, కరివేపాకు, జీలకర్ర అన్నీ దగ్గరగా ఉంచుకొని కొంచెం మెంతిపిండి కూడా వేసుకుంటే బాగుంటుందండి. మెత్తగా నూరుకొని మిక్సీలో కన్నా ఈ పచ్చళ్ళు ఇలాంటివి రోట్లోనే బాగుంటాయండి. ఎందుకంటే గోంగూర అయ్యి మిక్సీలో వేస్తే జిగురు వస్తుందండి. చక్కగా ఎల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసేసుకొని కొంచెం మెంతిపిండి అన్నీ వేసుకొని చక్కగా నూరుకొని ఈ గోంగూరను కూడా వేసి శుభ్రంగా నూరాలండి. ఉడికిపోయింది కనుక గోంగూర ఊరికనే మెదిగిద్దండి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. చక్కగా అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసుకొని గ్యాస్ వెలిగించుకొని చిన్న కళాయి పెట్టుకొని తాలింపు పెట్టుకోవాలండి. కొంచెం 2 స్పూన్లు నూనె వేసుకొని తాలింపుకి అన్నీ ఇట్లా పక్కన పెట్టేసుకొని పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుంటే మాడిపోవండి. చక్కగా చూసుకుంటూ వేసుకున్నాం అనుకోండి. ఏదైనా తాలింపులు అసలు మాడకూడదండి. మాడినా బాగుండదు, పచ్చివాసన వచ్చినా బాగుండదు. మంచిగా ఏగాలి. చక్కగా వేగిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకుని నూరుకున్న గోంగూరని ఇందులో వేసుకుని అయిపోయింది గుమగుమలాడే గోంగూర పచ్చడి. చాలా బాగుంటుందండి నెయ్యి వేసుకొని తింటే. Thank you. నచ్చితే ఒక లైక్ చేయండి. గ్యాస్ కట్టేసుకొని రెడీ అయిపోయింది గోంగూర పచ్చడి.